ప్రపంచ ఫార్మాసిస్టుల దినోత్సవం సందర్భంగా ఫార్మసీ సంక్షేమ సంఘం కృష్ణా జిల్లా ఉపాధ్యక్షులు పి జాన్బాబు ఆధ్వర్యంలో ముదినేపల్లి సబ్ ఇన్స్పెక్టర్ వీరభద్రరావు, ఎంపీడీఓ రామకృష్ణ ముఖ్య అతిథులుగా Vijay College of Pharmacy, Vikas Degree College విద్యార్థిని విద్యార్థులతో ముదినేపల్లిలో మందులపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. Doctor Manoj, pharmacy college principal Vinay Kumar, doctor Pavan, Vikas Degree College principal Kanaka Mohan Rao, AK Hospitals manager Kiran, Mudinepalli panchayat కార్యదర్శి రమేష్, ముదినేపల్లి మందుల షాపుల నిర్వాహకులు, అంగన్వాడీ కార్యకర్తలు, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.